మీరు అవతార్ సినిమా చూసుంటే ఈ కనిపించే సీన్ కూడా అచ్చం అలాగే అనిపిస్తుంది. అది సినిమాలో గ్రాఫిక్స్ మాయాజాలమైతే ఇది నిజంగానే మాయా అడవి. అవతార్ సినిమాలో రాత్రులు మెరిసే మినుగులు లాంటి పువ్వులు కనిపిస్తాయి. ఈ అడవిలో కూడా రాత్రిళ్ళు అచ్చం అలాగే మెరుస్తాయి. కానీ అవి జీవులు కాదు. అయితే మిరుమిట్లు గొలిపే కాంతులు వెదజల్లుతాయి. ఏంటా మిస్టరీ? ఈ అడవినంతా మెరిపించే ఆ మాయ ఏంటి తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో చూడండి. కాకులు దూరని కారడివి, చిమ్మ చీకటి అని అడవుల గురించి వింటుంటాం. కానీ రాత్రి సమయంలో వెలుగులు చిందించే అడవి గురించి మీరెప్పుడైనా విన్నారా? చిమ్మ చీకటిలో మినుగురు లాంటి అందాలతో కనువిందు చేసే ఈ అడవి మహారాష్ట్రలోని పశ్చిమ కనుమల్లో ఉంది. దీన్ని bhimashankar వన్యప్రాణుల రిజర్వ్ forest అంటారు. ముంబైకి తూర్పున వంద కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ అడవి మొత్తం నూట ముప్పై ఒక్క చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో విస్తరించి ఉంది. మన దేశంలోని అతిపెద్ద వర్షారణ్యం ఇది. ఇక్కడ ఎన్నో రకాల వృక్షాలు, జంతువులు ఉన్నాయి. మొత్తం తొమ్మిది గిరిజన గ్రామాలు ఈ రిజర్వులో భాగంగా ఉన్నాయి. ఈ అడవి పగటిపూట పచ్చని చెట్లతో కళకళలాడుతూ కనిపిస్తుంది. రాత్రిపూటైతే ఇంకా అందంగా కనిపిస్తుంది. ఎక్కడ చూసినా మెరుస్తూ సరికొత్తగా కనిపిస్తుంది. ఎలా అంటే చెట్టు కాండం మీద, పొదల మధ్యలో, చెట్లు మీద నుంచి రాలిన ఆకుల కుప్పల మీద లైట్ లాగా మెరుస్తుంది. తెలియని వాళ్ళు ఎవరైనా చూస్తే ఏంటి వింత అనుకుంటారు. ఆ వింతకు, ఆ మెరుపుకు కారణం పుట్టగొడుగులు. ఇవి మనం చూసే పుట్టగొడుగులు కాదు, రాత్రిపూట మెరిసే పుట్టగొడుగులు. పగటిపూట వీటిని చూస్తే నాచు అనుకుంటారు. కానీ ఇది మెరుపులు వెదజల్లే పుట్టగొడుగు. ఇవి ఋతుపవనాలు వచ్చే సమయంలో, తొలకరి చినుకులు పడే సమయంలో ఎక్కువగా కనిపిస్తాయి. ఇవి ఎండిన చెక్కలపైన, తుప్పలపైన, కాండంపైన పెరుగుతాయి. వీటిని మెసీనా ఫంగస్ అంటారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇవి బయోలూమినిసెంట్. ఈ పుట్టగొడుగు లూసిఫెరేస్ అనే ప్రత్యేక రకమైన ఎంజైమ్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ రెండు మూలకాల రసాయన చర్య వల్ల బయోలూమినిసెంట్ గ్లో ఉత్పత్తి అవుతుంది. అందువల్ల అది మెరుస్తూ కనిపిస్తుంది. ఇవి చాలా రేర్గా కనిపిస్తాయి. శాస్త్రవేత్తలకు తెలిసిన పదివేల రకాల జీవుల్లో కేవలం డెబ్బై మాత్రమే బయోలూమినిసెంట్ గా ఉన్నాయి. అవి మెరుస్తూ ఉండటం వల్ల వాటిని ఎలక్ట్రిక్ పుట్టగొడుగులు అని కూడా పిలుస్తారు. వీటిని చాలా ఏళ్లు ఎవరూ గమనించలేదు. కొందరు స్థానికులు వీటిని చూసి ఇదేదో మాయ అనుకునేవాళ్లు. రాత్రిళ్ళు ఆ అడవి వైపు వెళ్లడానికి భయపడేవాళ్లు. అయితే ఈ విషయం పరిశోధకుల దాకా వెళ్ళింది. వాళ్ళొచ్చి వీటిని పరిశీలించినప్పుడు అసలు విషయం తెలిసింది. ఇలాంటి రకమైన ఫంగస్ కొన్ని సముద్రాల్లో కూడా ఉంటుంది. అందుకే ఆ సముద్రాల్లోని నీరు రాత్రిపూట మెరుస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఈ వెరైటీ పుట్టగొడుగులే ఈ మాయా అడవి మెరుపుకు కారణం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ను ప్రెస్ చేయండి.